జమ్మూ కాశ్మీర్ పహల్గామలో ఉగ్రమూకల దాడిని ఖండిస్తూ శుక్రవారం చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని బంగారుగడ్డ నుండి కొవ్వొత్తులతో ర్యాలీగా వస్తూ నిరసన వ్యక్తం చేశారు. ముస్లిం మైనార్టీ సోదరులు అమరులకు మద్దతుగా పలు నినాదాలు చేశారు. జమ్మూ కాశ్మీర్ పహల్గామలో ఉగ్రమూకల దాడిని ఖండిస్తూ శుక్రవారం చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని బంగారుగడ్డ నుండి కొవ్వొత్తులతో ర్యాలీగా వస్తూ నిరసన వ్యక్తం చేశారు. ముస్లిం మైనార్టీ సోదరులు అమరులకు మద్దతుగా పలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ పహల్గామాలో ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్లు, అలాగే దాడిలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రశాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో మతం ముసుగులో దాడి చేయడం కరెక్ట్ కాదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ బాబా షరీఫ్, షాదీఖానా చైర్మన్ కరీం, వహీద్ బాయ్, కమూర్, చాందుపాషా, అజ్జు, సయ్యద్ ఖదీర్ షేక్, ఇమాం కమ్రుద్దీన్, ఖలీల్, రహీం, సయ్యద్ అలీ, సమీర్, అర్షద్ తదితర మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిలో భారతీయులు చనిపోవటం చాలా బాధాకరం. అట్టి విషయాన్ని మనమందరం కలిసి నిరసన తెలియజేస్తూ పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఈ ఇండియాలో వ్యతిరేక ర్యాలీలు తీయటం, క్యాండిల్ ర్యాలీలు తీయటం మనకు ఈ రోజు ఈ రాకు రావద్దనుకున్నాం. కానీ పాకిస్తాన్ గుండాల వల్ల, పాకిస్తాన్ టెర్రరిస్టుల వల్ల ఈ రోజు రావటం బాధాకరమైన విషయం. ఇలాంటి విషయాన్ని మనమందరం కలిసి, భారతీయులు అందరం కలిసి ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. ఎట్టి పరిస్థితిలో ఈ దేశంలో కొంతమంది అలజడి సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారు. అలాంటి విషయాన్ని తీసుకొని కొన్ని హిందూ ముస్లిం అనే సంస్థలు ప్రేరేపిస్తేందుకు ప్రయత్నిస్తున్నారు. అలాంటి ప్రేరణకు అది కాకుండా మనమందరం కలిసి మెలిసి ఉండి ఈ పాకిస్తాన్ని బుద్ధి చెప్తందుకు మనమందరం ఏకం కావాలి. ఇలాంటి టెర్రరిస్టు చర్యలు అతనికి అధైర్యాన్ని, అతని యొక్క అధైర్యం వల్ల జరుగుతుంది. ఈ పాకిస్తాన్ లో జరుగుతున్న టెర్రరిజాన్ని ఖతం చేయాలంటే భారత ప్రభుత్వం టెర్రరిస్ట్ పాకిస్తాన్ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పాకిస్తాన్ ని ఎన్ని రోజులు బుజ్జగించుకుంటూ ఉంటాం, వాళ్ళని ఎన్ని రోజులు చూసుకుంటూ ఉంటాం? ఈ భారతదేశంలో కులాలకు మతాలకు చిచ్చు పెడతందుకు, కులాల పేరు మీద ఈ టెర్రరిజాన్ని ఖతం చేయాలంటే భారతదేశం ఒక్కసారి పాకిస్తాన్ మీద దాడి చేయవలసిన అవసరం ఉన్నది. మనమేందో నిరూపించవలసిన అవసరం ఉన్నది. పాకిస్తాన్ మనది కాదు, మనకు పాకిస్తాన్ తో సంబంధాలు ఉండవు. అయినా కానీ పాకిస్తాన్ ప్రతిసారి మనకు జోలికి వచ్చి మనల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉన్నది. మనం ఎంత శాంతియుతంగా ఉండాలని కోరుకుంటున్నా, మన ప్రభుత్వాలు మన ప్రజలు ఎంత శాంతియుతంగా ఉండాలనుకుంటున్నా వాళ్ళు దీన్ని మన అధైర్యం అనుకుంటున్నారు, మనం చేతగానోళ్ళు అనుకుంటున్నారు. కానీ ఈరోజు భారతదేశ ప్రభుత్వం ఈరోజు పాకిస్తాన్ కు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉన్నది. చిన్న చిన్న పిల్లలు, పెళ్ళైన కొత్త కొత్త జంటలు ఈ రోజు చనిపోయారు. వాళ్ళ ఇళ్లలో బాధలేంటి, వాళ్ళ తల్లిదండ్రుల కన్నీళ్ళేంటిది, ఇది చూసి సహించలేకపోతున్నాం. మనమందరం ఏకమై పాకిస్తాన్ కు బుద్ధి చెప్పాలి. భారతదేశ ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఒక్కసారి ఇండియా పాకిస్తాన్ మీద దాడి చేయవలసిన అవసరం ఉన్నది. మన బలమేందో మనమేందో నిరూపించవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నా.
జై భారత్.